అనగనగా ఒక గ్రామంలో రాము, రాజు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరు స్నేహితులు మాత్రమే కాదు, వ్యాపారంలో భాగస్వాములు కూడా. వారిద్దరు వ్యాపారంలో బాగా రాణించిన వారు. రాము చాలా తెలివైనవాడు, అంతేకాకుండా కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు. కానీ రాజు చాలా సోమరి. వారిద్దరు వ్యాపారంలో పేరు ప్రఖ్యాతులు గడించడం వల్ల వారిద్దరి ఖ్యాతి చాలా దూరం వరకు విస్తరించింది. దూర ప్రాంతంలోని ఇతర వ్యాపార సంస్థలు వారిని వాళ్ళుండే రాజ్యాలకే ఆహ్వానించేవారు. వారి ఆహ్వానాలను స్వీకరించి ఇద్దరు స్నేహితులు ఆయా రాజ్యాలకు వెళ్ళి వారికి వ్యాపార మెలకువలు నేర్పించి తిరిగి వచ్చేటప్పుడు భారీగా ధనాన్ని వారితో తెచ్చుకునేవారు. ఇద్దరు స్నేహితులు నిరంతరం ఏదో ఒక రాజ్యానికి వెళ్ళవలసి వచ్చేది. అందువలన ఒకసారి రాము తన స్నేహితుడైన రాజుతో ఈ విధంగా అన్నారు. మిత్రమా, మనం సంపాదించిన ధనం భారీ మొత్తంలో ఉన్నది. ఇంత ధనాన్ని మనతో పాటు తీసుకుపోలేం. కాబట్టి మనం ఇతర రాజ్యాలకు వెళ్ళే ముందు మన ధనాన్ని జాగ్రత్తగా ఉంచి వెళ్దాం. నిజమే రాము, మన మందిరానికి దగ్గరలో ఒక చెట్టు కింద గొయ్యి తవ్వి ధనాన్ని అక్కడ పెట్టి విదేశాలకు వెళ్దాం. ఎవరూ మందిరంలోకి చొరబడి ధనాన్ని తీసే ధైర్యం చేయలేరు. మన ధనం కూడా మనం తిరిగి వచ్చే వరకు సురక్షితంగా ఉంటుంది అని రాజు బదులిచ్చాడు. రాజు ఇచ్చిన సలహా మంచిదని మందిరంలో గల చెట్టు కింద గొయ్యి తీసి ధనాన్ని దాచి విదేశాలకు వెళ్ళిపోయారు. కొన్ని నెలల తర్వాత రాజు, రాము తమ ధనాన్ని తీసుకోవాలని చెట్టు కింద గల గొయ్యిని తవ్వారు. కానీ అక్కడ ధనం లేకపోవడం చూసి ఇద్దరు స్నేహితులు దిగ్భ్రాంతి చెందారు. తమ ధనం అక్కడ లేకపోవడంతో ఇద్దరు స్నేహితులు పంచాయతీకి వెళ్ళారు. అక్కడ పంచాయతీ పెద్దలతో రాము ఈ విధంగా అన్నాడు. గౌరవనీయులైన పంచాయతీ పెద్దకు నమస్కారం. అయ్యా, గొయ్యిలో ధనం దాచిన సంగతి నాకు రాజుకు తప్ప ఇతరులకు తెలియదు. కానీ ఇప్పుడు మా ధనం అక్కడ లేదు. కాబట్టి మీరే విచారించి నాకు సరైన న్యాయం చేయాలని అని అన్నాడు. రాజు ఇలా అన్నాడు. అయ్యా, నేను ఆ ధనాన్ని దొంగిలించలేదు. మేము ఎక్కడైతే ధనాన్ని దాచామో ఆ చెట్టును అడగండి, అదే మీకు సాక్ష్యం చెబుతుంది అసలు దొంగ ఎవరన్నది అంటూ చెట్టు వైపుకు తిరిగి చెట్టును ఇలా అడిగారు. ఓ చెట్టు, నువ్వే ఇప్పుడు నిజం చెప్పాలి. ఆ మాటలకు చెట్టు నుండి ఒక స్వరం వినపడింది. అయ్యా, ఈ రామునే అసలైన దొంగ. అతనే ధనాన్ని అంతా దొంగలించాడు. ఇప్పుడు మోసం చేయాలని చూస్తున్నాడు. అక్కడికి పంచాయతీకి వచ్చిన ప్రజలు ఉన్నట్టుండి చెట్టు మాట్లాడడం విని ఆశ్చర్యపోయారు. అందరూ రామునే అసలైన దొంగ అని నిర్ధారణ కూడా వచ్చారు. అప్పుడు రాము మండుతున్న ఒక కట్టె తీసుకొని సగం ఎండైన చెట్టు యొక్క మధ్య భాగంలో నిప్పట్టించాడు.
అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఆ చెట్టు యొక్క త్వరలో నుండి బయటికి వచ్చి పారిపోసాగాడు. అక్కడ ఉన్న గ్రామస్తులంతా ఆ వ్యక్తిని పట్టుకొని తీసుకొచ్చారు. తీరా చూస్తే ఆ వ్యక్తి ఎవరో కాదు, రాజు తండ్రి. అప్పుడు అందరికీ అసలు నిజమేమిటో తెలిసింది. రాజునే అసలైన నేరస్తుడు. అక్కడ గల పంచాయతీ పెద్ద, ఇతర గ్రామస్తులు రాజు వద్ద నుండి మొత్తం ధనాన్ని స్వాధీనపరుచుకొని రాముకు ధనాన్ని అందించారు. రాము ఆ ధనంలో తన వాటాను మాత్రమే తీసుకొని మిగిలిన మొత్తాన్ని రాజుకు తిరిగి ఇచ్చారు. రాము యొక్క నిజాయితీని, సత్ప్రవర్తనను గ్రామస్తులంతా ఎంతో మెచ్చుకొని అతనిని కొనియాడారు.